నాకు తెలిసి ఎవరైనా ఈ వీడియో చూస్తున్నప్పుడు మీ కనుక చిన్న కష్టం వచ్చిందని బాధపడిపోతుంటేనో ఏదో జరిగిపోయిందని ఆందోళన చెందుతుంటేనో లలిత గారిని చూడండి కేజీల కొద్దీ టన్నుల కొద్దీ ఇన్స్పిరేషన్ మన గుండెల్లోకి వస్తుంది నాకు తెలిసి చాలా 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 మనం కొనే సెలబ్రిటీలుగా చెప్పబడుతున్న వాళ్ళు ఎవరైనా ఇంటర్వ్యూ చేయడం కన్నా నాకు ఇలాంటి ఈమెతోటి మాట్లాడమే నా పూర్వజన్మ సుకృతం అని భావిస్తాను లలిత్ గారు నమస్కారం అండి నమస్కారం అండి మామూలుగా మీరు ఖాళీ సమయాల్లో ఏం చేస్తారు అన్నప్పుడు నా ఇంటర్లో చెప్పాను కథలు రాస్తారు లేకపోతే కార్టూన్లు గీస్తారు లేకపోతే యూట్యూబ్కి ఇతర తర్వాత కంటెంట్ ఇస్తారు ఒక మాటలో చెప్పాలి అంటే ఒక లిటరీ ఫార్మేట్ని ఇస్తారు మీరు ఇది ఎలా వచ్చింది మీకు అసలు అంటే మీ పూర్వీకులు మీ ఇళ్లలో ఎవరు ఉన్నారా లేదా చిన్నప్పటి నుంచి ఉందా ప్రమాదం తర్వాత వచ్చిందా లేదండి చిన్నప్పటి నుంచి ఉంది మా పూర్వీకులు ఉన్నారు కాని వాళ్ళంతా రాజకీయాలే నేను మాత్రం నాకు తొమ్మిది సంవత్సరం తొమ్మిది సంవత్సరాల వయసులోనే కలిగింది ఎట్లా అంటే మాకు చదువు చదవటం అలవాటు అవుతుందని మా నాన్నగారు బాలమిత్ర బొమ్మరిల్లు మీకు ఆ అవి బుక్స్ ఆంధ్రభూమి విపుల ఇట్లా అన్ని వచ్చే మాకు నెల నెల అయితే అప్పుడు ఏం చేసేదాన్ని అంటే నేను అసలు రాయటమే నాకు తెలుసు డేట్ ఈ డేట్ ని బుక్స్ వస్తాయని నేను తెచ్చిన బుక్ బుక్స్ బ్యాగ్ బారేసి ఒక తీసి ముందు కార్టూన్స్ చూస్తానండి నాకు చాలా ఇష్టం అప్పుడు మీరు ఏం చదువుతున్నారు అప్పుడు ఐదో అంతే అంతే నాలుగు ఐదు తరగతులు గ్రేట్ అండి అయితే ముందు మొత్తం చూస్తా పేజీలు తిరిగేసి కార్టూన్స్ ఇంకా తర్వాత మళ్ళీ కథలు చూస్తా ఇంకోటి ఏంటంటే రేడియో బాగా రేడియోలు వివిధ భారతి వాణిజ్య ప్రసార విభాగం అని శ్రోతలు కోరిన పాటలు వచ్చాయి అప్పుడు మాది గుంటూరు జిల్లా చెరువుపల్లి మండలం ఓకే అండి గుంటూరు దగ్గర అప్పుడు గుంటూరు జిల్లా ఇప్పుడు బాపట్ల జిల్లా ఇప్పుడు బాపట్ల జిల్లా అయితే అప్పుడు మీరు విజయవాడ ఆకాశవాణి మా ఇంట్లో రే రేడియో వచ్చేసి టీవీ అంత ఉండేదండి పోర్టబుల్ టీవీ అంత ఇంకా నాకు ఇదన్నీ చెప్పకలేదు నాకు రేడియో అంటే ఎంత పిచ్చో పాటలు అంటే ఎంత పిచ్చో ఇది ఒక్కటేనండి ఘంటసాల సుశీల ఫలానా సినిమాలో పాట అనేసరికి ఆ పాట ఏంటో నేను చెప్పేదాన్ని పాట రాకముందు అప్పుడు మీరు నైన్టీన్ సిక్స్టీ ఫోర్ సిక్స్టీ త్రీ పుట్టారా ఇప్పుడు పుట్టారు మీరు నేను అరవై మూడు అండి అరవై మూడు అయితే అంత ఇష్టం అన్నమాట పాటలన్న మరి తర్వాత మళ్ళీ ఏంటంటే ఈ కథలు కవితలు నేను రాయాలనేది నాకు అప్పుడే మొదలైంది ఆ విత్తనం అనేది మనసులో ఇక ఒక రోజు ఏం చేశాను నేను కూడా ఏదన్నా రాయాలి అని ఒక పేజీ తీసుకుని మాది తోటలో ఎకరం తోటలో ఇల్లు అండి మాది మామగారిది మామిడి చెట్లు సపోటా చెట్లు ఇంకా తోటలో ఇల్లు కొమ్మ మీద తాడి తాడి గాలి వానగా పడిపోయిందండి తోటలో పక్కన దాని మీద కూర్చుని కాళ్ళు కిందది అంటే పైకి లేస్తుంది ఇట్లా ఊగేదాన్ని అట్లా ఊగేటప్పుడు నేను మాత్రం ఇప్పుడు కథ రాయాలి అని ఆలోచన వచ్చింది వచ్చి ఇంటికి ఇంటికి వచ్చేసి ఒక పేజీ తీసుకుని ఒక కలం కలమో పెన్సిల్ గుర్తులేదు తీసుకెళ్ళి దాని మీద కూర్చుని ఏం రాయాలి వికసించిన పద్మం అని పేరు పెట్టే అదేంటి అదేంటి అదేంటంటే నాకు ఆడపిల్లల మీద ఎక్కువ దృష్టి అండి వికసించిన పద్మం అని పెట్టుకున్నాను ఏం రాయాలో నాకు తెలియదు అయితే ఏదో ఒకటి రాయాలనుకున్నారా కవిత రాయాలను కథ రాయాలనుకున్నాను కథ రాయాలనుకున్నా ఇంక తర్వాత ఏదో ఒకటి మనసుకు వచ్చింది రాసుకోవటం దాన్ని మళ్ళీ జాగ్రత్త చేయటం ఉండదు అట్లా పెట్టేసుకోవటం అట్లా అట్లా ఇక అట్లా ఇంట్రెస్ట్ అనమాట నాకు ఆ రైట్ అనేది ఆ ఆలోచన అనేది నాకు తొమ్మిది పది సంవత్సరాలకే వచ్చింది ఇది ఈ ఇన్సిడెంట్ ఎలా జరిగిందండి అసలు ఇది ఎలా జరిగిందంటే గుంటూరు అదే మా గుంటూరు జిల్లా నుండి ప్రకాశం జిల్లాలో ఒక ఊరు ఒక ఊర్లో మా వారు ముప్పై ఎకరాల పొలం ఉన్నారు అక్కడ నుండి వచ్చి మేము ఫ్యామిలీ ఇక్కడ షిఫ్ట్ అయ్యాం అయిన తర్వాత ఒక రామాలయం ప్రతిష్ట బొడ్రాయ్ ప్రతిష్ట చాలా ఊరంతా చుట్టాలు మామూలుగా లేదు మా ఇంటికి చుట్టాలు వచ్చారు వస్తే వాళ్ళకి రేపు ఉదయం వెళ్ళిపోతారు భోజనం చేసి అక్కడ గుడి దగ్గర ఉదయం గారెలు వండేసి కేసర్ చేయాలని అన్నీ అక్కడ సిద్ధం చేసి పెట్టుకున్నాం ఐదింటికి మైకులు పెట్టేశారు బాగా ఊరంతా స్తంభాలు ఉంటాయి కదా కరెంటు స్తంభాలు వాటి నిండా పెట్టారు ఎందుకు చెప్తున్నాను నేను పడిపోయి కేకలు పెట్టినా కూడా అక్కడ పడుకున్న వాళ్ళకి వినిపించాల ఇంట్లో ఉన్న వాళ్ళకి ముందు నేను లేచాను ఈ గ్రైండర్ చేద్దాం కరెంట్ పోద్దని ఇక లేచి ఒక అడుగు వేసానండి రెండో అడుగు నిద్రకాడని సైడ్ ఏమి లేవు మెట్లకి సైడ్ ఏం లేవు పడిపోయాను ఇంకప్పుడు నేను పడగానే కొంచెం బొద్దు ఉండేదాన్ని అండి అప్పుడు సన్నగా ఉండాల ఇకప్పుడు భూమి ఎదిరినట్టు డాబా ఎదిరినట్టుంది అంటే డాబా మీద పడుకున్నారు ఇంకా మా చెల్లి వాళ్ళు మా చుట్టాలన్న ఇంకా మా రెండో చెల్లి హనుమాన్ వచ్చి కింద దిగి వచ్చిందంట నేను లేను బాత్రూమ్ డోర్ వేసింది బాత్రూమ్ లో ఉండాలనుకుందంట నేను అక్కడ నుండి కేకలబెడకన్నా అసలు నేను వీటిలా పడిపోయిన దగ్గర నుండి పట్టంతోనే ఇది ఇక్కడ నుండి మొత్తం అరికాళ్ళ వరకు స్వసిపోయింది బా అసలు రక్తం అనేది ఎక్కడ రాల ఇంకా ఏం తెలిసేపు రాలేదని చెప్పి మా చెల్లెలు చూస్తే బాత్రూంలో ఎవరు లేరు అప్పుడు ప్రారి తిరిగిస్తే కేకలు పెట్టింది అక్కడ ఇట్లా ఇంకా అప్పుడప్పుడే ఆసుపత్రికి తీసుకెళ్లారు అక్కడ ఆయన ఏమన్నాడు చేతులు కూడా అర్జెంట్ అర్జెంటుగా ఈ గుంటూరు తీసుకెళ్ళండి అన్నారు గుంటూరు వెళ్ళిన తర్వాత ఇక్కడ కాదు అని మా అప్పుడు అక్కడ ఉంటాడు గోర్గా ఏదో ఉంచాడు ఢిల్లీ దగ్గర అక్కడ జాబ్ చేస్తున్నాడు గోర్గాం హైదరాబాద్ విశ్రామని ఫోన్ చేశాడు ఇంకా హైదరాబాద్ వచ్చాను హైదరాబాద్ వస్తే నిమ్స్లో ఆపరేషన్ జరిగింది ఆపరేషన్ అయినా రాలేదు సరిస్ అది ఇంకా అప్పటి నుంచి ఇది దాదాపు పదిహేను ఏళ్ళ కిందట జరిగిందండి అవును అంటే ఇది రెండు వేల ఇరవై నాలుగు అంటే ఒక రెండు వేల తొమ్మిది ప్రాంతం జరిగింది ఈ అప్పటి నుంచి ఇంకా మీరు వీల్ చైర్ పరిమితం అయిపోయినట్టే లెక్క లెక్క అవును ఎవరో ఒకరు సహాయం ఉంటే తప్ప అయితే నేను కి లోపలికి తీసుకెళ్లేటప్పుడు నన్ను నేనే వీట పైకి లేసేది ఏం లేదు కదలేకపోతున్నా ఇదేమైందంటే ఎముక వచ్చేసి ఈ గుండెల్లో గుచ్చుకుంది ఇటు కదలలేను ఇటు కదలలేను ఇక్కడ ఆస్పత్రులు అన్ని ఇట్లా పెట్టి ఉంటాయి కదా మామూలుగా మందులు పెట్టడానికి అది అది దగ్గరికి తీసుకుని మొహం కడిగేది అక్కడ ఉంది దాని మీద అది తీసి పెట్టుకుని అట్టే కడుక్కుని దూకున్నా కొడుకుని సబ్బు పెట్టి మొహం తల దూకుని పిల్లల్ని పిలిచా పెద్దమ్మాయి పెళ్ళి అయిపోయింది ఇల్లుద్దరు నానా ఏది జరిగినా సరే మీరు అసలు భయపడద్దు బాధపడద్దు నాకు బానే ఉంటుందని నేను అనుకుంటున్నా అని చెప్పి చెప్పి నేను ఆపరేషన్కి వెళ్ళిపోయాను అయితే అందరినీ వచ్చేసారండి నాతో పాటు తీసుకెళ్ళిన వాళ్ళు అందరూ చాలా టైం పట్టింది దాదాపు పన్నెండు గంటలు పదకొండు గంటలు బట్టి నాకు ఆపరేషన్ ఇంకా అప్పుడు పిల్లలు అయిపోయినట్టేమో మొండి ధైర్యం లాంటి వాతావరణం మీకు అంతే కదండి నాకు అసలు తెలియకుండా వచ్చేసిందండి ఆ ధైర్యం అంతకు ముందు కూడా అంత ధైర్యం ఉన్న వ్యక్తి అన్న మీరు లేకపోతే ఆ ఇన్సిడెంట్ వల్ల ఇంకా వచ్చింది అట్లా దాదాపు తర్వాత ఎన్ని ఎన్ని రోజులు లేదా ఎన్ని నెలల పాటు మీరు హాస్పిటల్ లో ఉండాల్సి వచ్చిందండి మేము వచ్చేసి నాకు పదహారు రోజులకు పదిహేడు రోజులకు చేశారు ఆపరేషన్ వాళ్ళకి అర్థం కావట్లా ఎట్లా చేయాలనేది ఇక్కడ కదా ఇదిగో చేయాలి అనేది వస్తున్నారు అమెరికా నుంచి డాక్టర్లు వస్తున్నారు బొంబాయి నుంచి వస్తున్నారు వస్తున్నారు నన్ను చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు ఇంకా నేను ఒక రోజు అడిగాను అడిగితే ఏంటండి ఆపరేషన్ చేయరా నాకంటే చేద్దాం చేద్దాం అమ్మా అన్నారు అంటే వాళ్ళకి రూట్ కాజ్ ఐడెంటిఫై చేయాలి దాంతో ఉండాలి మీకు సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉండాలి మాక్సిమం మీకు కాళ్ళు రావాలి లింబ్స్ రావాలి అది వాళ్ళ ఉద్దేశం అవునవును అయితే మోపిదేవి వెంకట్రామణ గారు ఉన్నారు కదండి మినిస్టర్ గారు ఆయన రెండు మూడు సార్లు వచ్చారు వస్తే నేను అడిగే గట్టిగా ఏంటండి ఆపరేషన్ చేస్తారా చీరా అంటే అట్లా చేస్తారమ్మా వాళ్ళకి అర్థం కావట్లేదు ఎట్లా చేయాలనేది చేస్తారు తప్పకుండా నువ్వు నడుస్తావు ఏం అని భుజం దట్టి వెళ్ళిపోయారు ఇంకా చేశారు ఆపరేషన్ చేసి ఐసీయూలోకి తీసుకెళ్లిపోయారు చాలా టైం పట్టింది అసలు చాలా అంటే చాలా ఇంకా అక్కడ తీసుకెళ్లిపోయిన తర్వాత ఐసీయూలో నుంచి రెండో రోజు ఏమో ఇచ్చారు బయటికి వచ్చిన తర్వాత కాళ్ళు కదపన్నారు కదపలేరు ఇక అట్లా అట్లా ఉండిపోయా మళ్ళీ అక్కడ నుండి అంటే ఆపరేషన్ సక్సెస్ అది ఏమోనండి నాకేం తెలుసా ఎన్ని తెలియదు కదా ఇంక నుండి ఏం చేశారంటే రెండు నెలలు దాదాపు నెల రెండు నెలలు ఉన్నాం అక్కడ దోమలగూడలో అనరా కానీ ఫిజియోథెరపీ ఆసుపత్రి ఉంది డైరెక్ట్ అక్కడికి వెళ్ళాం అక్కడ ఒక నెల ఉన్నాం ఆయన ఏం చేస్తారు తెలుసా ఇంక ఐదు రోజులు నడిపిస్తా పది రోజులకు నడిపిస్తా అని జాయిన్ చేసుకుంటాడు ఇంకా ఒక నెల అట్లా అయిపోయిన తర్వాత ఆయనకి మళ్ళీ బ్యాడ్ వస్తుందని మీరు ఎట్టి పరిస్థితుల్లో భయపడకూడదు ఇది పుస్తకం చదువుకోండి అని ఇస్తాడు అదే వెళ్ళిపోండి అని అర్థం ఇంకా అట్లా జరిగింది అక్కడ నుండి మళ్ళీ కేరళ వెళ్ళాం ఇంటికి వెళ్ళిన తర్వాత కేరళ వెళ్ళాం మూడు నెలలు ఉన్నాం అంతకు ముందు అన్ని మనసులోనే మోషన్ కానీయండి కాసు కానివ్వండి అక్కడికి వెళ్ళిన తర్వాత మోసం తెలిసింది ఇప్పుడు కూడా క్యాజిటరే యూరిన్ తెలియదు అక్కడ ఒక నెల రెండు నెలలు ఉన్నాం అక్కడ మూడు నెలలు ఉన్నాం ఆ ట్రీట్మెంట్ అనేది మూడు నెలలే చేసి ఆపి మళ్ళీ మూడు నెలలకు మొదలు పెట్టాలి ఇంకప్పుడు ఇంటికి వచ్చేసాం ఇంకా మళ్ళీ వెళ్దాం అన్నారు మూడు నెలల తర్వాత ఇంకెక్కడికి రా ఇంక ఇంతే నా పరిస్థితి అసలు ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పి ఇక అక్కడి నుంచి ఇక ఆలోచించడం మానేజేసి ఇక దీని మీద నాకు తెలిసినటువంటి ఈ పాటలు రాసుకోవటం ఇట్లా మొదలుపెట్టాను అన్నమాట అంటే ఆ ఆ విషాదంలోంచి బయటపడేందుకు మీరు ఎంచుకున్న వ్యాపకం అనండి ఆయుధం అనండి సాహిత్యం అవును సింపుల్గా చెప్పాల వాస్తవంగా చెప్పాలంటే నేను ఇట్లా జరగకుండా ఉంటే నేను ఈ స్థాయికి అసలు ఎదిగేదాన్ని కదే ఆ పొలం పనులు చేయించుకోవటం వ్యవసాయం ఆ బర్రెల పాలు తీసుకోవటం ఇక అట్లానే జరిగిపోయేది కాలం ఎక్కువ అవును ఇట్లా ఉండేసరికి ఇక దాని మీద పెట్టి ఇక అదే ఒక వ్యాపకం అయిపోయింది ఇది మీరు అనాలోచితంగా క్యాజువల్గా అన్న మాట అండి ఇది కానీ అది చాలా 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 ఇన్స్పిరేషనల్ వరడ్ అండి జీవితంలో ఎవరికైనా ఒక కష్టం కానీ విషాదం కానీ ఎదురైనప్పుడు ఆ విషాదంలోనూ ఆ బాధలోనూ ఉండిపోయి ఏడుస్తూ కూర్చోవడము వాళ్ళను వీళ్ళను దేవుణ్ణు కర్మను నిందించడము చేస్తూ ఉంటారు కానీ ప్రకృతి నుండి దేవుడు నుండి ఈవెన్ మనకున్న వాతావరణం అండి ఒక విషాదాన్ని ఇస్తుంటే దాంతోపాటు ఒక వెలుగును కూడా ఇస్తున్నాను ఒక కష్టాన్ని ఇస్తే దాంతోపాటు ఒక ఇన్స్పిరేషన్ కూడా ఇస్తున్నాను అది నా విషయంలో కరెక్ట్ అయింది కరెక్ట్ అయిందండి నిజమే నేను అంతేనండి నిజమే ఇప్పుడు ఎంత బాధపడ్డా సిట్యుయేషన్ అయితే మార్చలేముగా మార్చలేము సిచ్యుయేషన్ మార్చలేనప్పుడు మనం కన్నీటి మయమవుతూ ఉంటే ఉపయోగం లేదుగా అవును కానీ మీరేం చేస్తున్నారు చూడండి అక్షరాల పువ్వుల్ని పూయిస్తున్నారు కవిత లేదా కథల వెలుగుల్ని వెలిగిస్తున్నారు అది చాలా గొప్ప విషయం యాక్చువల్గా మీరుందన్నది అదే ఇది కనుక లేకపోతే క్యాజువల్ గా ఒక హౌస్ వైఫ్ లాగా ఉండి లేకపోతే పొలం పనులు ఇంకో పనులు చేసుకుంటూ ఉండిపోయి పోయేదాన్ని అది అలా కాకుండా ఇవాళ మీరు కవితలు రాస్తున్నారు కథలు రాస్తున్నారు కార్టూన్లు గీస్తున్నారు అదేవిధంగా షార్ట్ స్టోరీ రాస్తున్నారు యూట్యూబ్లు మెయింటైన్ చేస్తున్నారు ఐ థింక్ ఫ్యామిలీ కౌన్సిలింగ్ మ్యారేజ్ కౌన్సిలింగ్ లాంటి కూడా ఇస్తారు నా తెలుసు వాట్ ఎగ్జాక్ట్ అండి అది అది ఎట్లా అంటే ఇప్పుడు మేమున్న ఊర్లో బస్ స్టాఫ్ దగ్గరలో పక్కనే మా ఇల్లు గొడవలు పడి వస్తుంటారు వెళ్ళిపోతుంటారు అసలు నేను వెళ్ళనివ్వనండి చెప్తున్నాను బడాయి కాదు ఇప్పుడు ఈ విషయాలు వాళ్ళకి చూస్తారు వాళ్ళు వాళ్ళకు గుర్తు వస్తాయి ఇప్పుడు నేను వెళ్ళినప్పుడు వాళ్ళు అవన్నీ చెప్తారు మమ్మల్ని నట్ట చేసే వదినమ్మా మేము ఇవాళ ఉన్నాము అని అంటారు వాళ్ళని తీసుకొచ్చి బలవంతంగా వంట చేసి అన్నం పెట్టి మా ఇంటి దగ్గర బండ వేసుకుని మాటలు చెప్తే మళ్ళీ పొద్దున్నే నేను లేవకముందే వెళ్ళి వాళ్ళ ఇంట్లో పని చేసుకునే వాళ్ళని అట్లా నేను నాలుగైదు చెప్పి అంటే మ్యారేజ్ కౌన్సిలింగ్ అంటే ఫ్యామిలీ కౌన్సిలింగ్ వాళ్ళకి చెప్తాను కానీ కొంతమంది వాళ్ళ భర్తలు అసలు ఎనరండి ఎనరు నేను చెప్తా అమ్మా కొన్నాళ్ళు ఊర్పు పట్టుకుంటే మీ పిల్లలు పెద్దోళ్ళు అవుతారు ఇంకా ఆయన ఏమున్నాయి చూసుకుంటారు పిల్లలు పిల్లలే చూసుకుంటారు నువ్వు భాగ్యశాలి అవుతావు నువ్వు పుట్టింటికి వెళ్తావు వయసులో పెళ్ళైందండి పదహారు పదహారు ఏళ్ల వయసులో పెళ్ళింది పిల్లలు అసలు నాకు ఏం తెలియదు అండి పెళ్ళయ్యేటప్పుడు ప్రపంచమే తెలియదు ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత నాకు ప్రపంచం వింటే అర్థమైంది ముగ్గురు పిల్లలు అండి ముగ్గురు పిల్లలు ఇవాళ పెళ్ళిళ్ళు చూస్తుంటారు మీరు మీ ముగ్గురు పిల్లలు కూడా పెళ్లి అయిపోయి ఉండే తెలిసి మెల్లమ్మాయి వచ్చేసి అండి చిన్నమ్మాయి గాజులు రామారావు ఓకే అబ్బాయి ఇక్కడ ఓకే మీరు మీరు చూసినప్పుడు పెళ్ళిళ్ళ ఎలా ఉన్నాయి ఇప్పుడు వ్యవస్థ ఎలా ఉంది మీరు మీరు అమ్మో నక్కకి నాగలాకానికి నాగలోకానికి అంటారు చూడండి ఆకాశానికి ఉంది అప్పుడు ఏంటంటే పెద్దవాళ్ళు వస్తారు చూసుకుంటారు ఇటు అటు కూడా పెద్దవాళ్ళు వాళ్ళ నిర్ణయాల మీద పెళ్లిళ్ళు అయ్యాయి ఇతను వచ్చింది అనుకోండి గొడవ వాళ్ళు సరి వస్తారు పెద్దవాళ్ళు ఎట్లాంటి వాళ్ళు అంటే మన బిల్డింగ్ పిల్లరిస్తామం ఎంతో వాళ్ళంతా అయితే వాళ్ళు సరి చేస్తారు ఇద్దరిని ఒకసారి ఉంచుతాయి ఎప్పుడైనా భార్య భర్తలకి గొడవ వచ్చినప్పుడు అండి విడిపోకూడదు విడిగా ఉండకూడదు దగ్గరగా ఉంటేనే అవి తూది పింజాల ఎదుది పింజాలు ఎగిరిపోతాయి అదే ఏ నువ్వెంత అంటే నేనంత డి అంటే డి అంటే ఇక ఆ ఫ్యామిలీలో ఆ పందాలు పంతాల పోయి ఈ పుట్టింటికి వెళ్ళిపోవటం వెళ్ళింది అదే రావాలి ఆయన వచ్చి తీసుకెళ్ళాల నేమే ఇరుగు పొరుగు ఎక్కిస్తారు ఇంకా ఏంది ఇంకా మీ ఆయన రాలేదు నువ్వెందుకు అసలు వెళ్ళబాకు వచ్చిందా రే మీ ఆవిడే రావాలి నువ్వు వెళ్ళబాకు ఇలా అసలు ఫ్యామిలీ విషయంలో మూడో మనిషి తల దోర్చకూడదని నాకు తెలిసి అది ఎంత గొడవ పడ్డా ఒకసారి ఉంటేనే ఆ తన గొడవలైనా ఏ అన్ని సమస్య పోయి మళ్ళీ ఇద్దరు బాగుంటారు దూరం వెళ్ళిపోకూడదు దూరం అవ్వకూడదు ఇంకొక విషయం ఏంటంటే ఈ రోజుల్లో అహం ఎక్కువైపోయింది ఆడవాళ్ళకు కూడా ఎక్కువ జాబులు చేయటం నువ్వెన్న సంపాదిస్తున్నావో నేను ఎలా సంపాదిస్తున్నా ఇంకోటి ఓర్పు అనేది నశించిపోయిందండి ఎందుకు నశించింది ఉండంటారు అంటే అమ్మాయిలైనా కానీ అబ్బాయిలైనా కానీ ఈ సహనం ఎందుకు పోయిందంటారు ముందు ఇప్పుడు మీ మిమ్మల్ని చూస్తే సహనానికి నాకు తెలిసి నిలువెత్తు దర్పణం మీరు ఎందుకంటేనండి ఒక పూట మనకి ఏదైనా ఆకలేసో లేదా జ్వరం వచ్చో రెండు మూడు రోజులు వరుసగా ఫీవర్ ఉండి వన్ నాట్ టూ ఫీవర్ దాకా వెళ్ళిపోతేనే విపరీతమైన అసహనం వచ్చేస్తున్నాను మీరసంతో పాటు బాడీ పెయిన్స్తో పాటు అసహనం ఇంటాలరెన్స్ వచ్చేస్తుంది అలాంటిది మీరు నలభై ఐదు నలభై ఆరు సంవత్సరాల వయసులో ఒక ప్రమాదంలో కాళ్ళు విరి లేవి ఇంకా నడవడానికి లేదు ఇంకా స్పర్శ కోల్పోయింది ఇంకా ఎవరో ఒకరు లేకపోతే చేదోడు వాదోడు లేదా నడవలేని నిలబడలేని తన పనులు తాను చేసుకోలేని ఒకనొక పరిస్థితుల్లో అందులో స్త్రీ అయి ఉండాలి పురుషుడికి స్త్రీకి ఆ విషయంలో కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి అది కూడా మనం అర్థం చేసుకోవాలి వీళ్ళు చేరికి పరిమితం అయిపోయి అలాంటి మీరు సహనంతో లేకపోతే చిరునవ్వుతో లేకపోతే గత ఏళ్ళ మీ జీవితం ఇంకోలా ఉండేది అవును అనిపిస్తుంది అలా అనిపిస్తుంది అలాంటిది మరి ఇవాళ ఎందుకు ఈ ఆడపిల్లలు మా పిల్లలు సహనం కోల్పోయారంటారు ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరి జాబులు చేస్తున్నారండి అప్పుడు ఆడవాళ్ళు జాబులు చేయడం చాలా తక్కువ నాకు తెలుసు నేను జాబులు చేయక తప్పదు కదా వాళ్ళు ఇద్దరు సంపాదించకపోతే ఇల్లు మరి సంపాదించుకోవాలి ఒక అహం అనేది ఎక్కువైపోయింది మరి కలియుగ అంతం వచ్చిందో ఏమో తెలియదు అనేది లేదు ఓకే అది ఏమంటారు దాన్ని ఇగో అంటారు అనుకుంటా ఇంగ్లీష్ లో నాకు ఇంగ్లీష్ రాదులేండి అహంకారం అహంకారం ఎవ్వరూ తగ్గట్ల అట్లా వచ్చిందనుకోండి గొడవ ఏదో మాట తేడా వచ్చింది వచ్చినప్పుడు ఒక్కరు మౌనంగా ఉంటే ఏముండదు తగ్గేదే అదే అయ్యే వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఎక్కడికో విడాగులు అంటే ఇస్త్రాలు ఇంగ్లీకంటే ఏమైపోయింది అప్పుడు లేవండి నేను ఎట్లా చెప్పగలుగుతున్నానంటే మా నాన్నగారి మునుసు పద్దెనిమిది పొలాల్లో ఊరు గొడవలు వచ్చిన మా వాకిట్లో యాప్ చెట్టు కింద పోలీస్ స్టేషన్ అయితే ఏ గొడవ అయినా పొలాలు కానివ్వండి అన్నదమ్ములు భర్తలు ఇక్కడికే వస్తారు అసలు స్టేషన్కి వెళ్ళే పని లేదు ఆయన ఎంత గొడవ పడి వచ్చిన వాళ్ళ ఇద్దరిని మంచి చేసి చేతులు కలిపి కలిపిచ్చి పంపించేవారండి మా నాన్న నేను అట్లా చూస్తూ పెరిగాను అన్నమాట మరి విడాకులు తీసుకున్న దాఖలా లేవు లేవు ఒకవేళ అట్లా ఎవరైనా అట్లా వెళ్ళిపోయినా మళ్ళీ పెద్దవాళ్ళు అక్కడ తీసుకెళ్తామా వాళ్ళు వచ్చి తీసుకెళ్ళటమా పెద్దవాళ్ళు పెత్తనాలు లేవండి ఇప్పుడు జాయింట్ ఫ్యామిలీ ఎప్పుడైతే లేదో అప్పుడు పెద్దవాళ్ళ యొక్క కి అవకాశం లేదు అట్లా కాకపోయినా ఫోన్లు ఉన్నాయి ఇప్పుడు ఫోన్లు ఉన్నాయి మరి ఇంట్లో గొడవైనప్పుడు తెలియకుండా ఉండదు ఎక్కడ ఉన్న వాళ్ళకైనా అసలు నువ్వు చెప్పేది నాకేంటి అన్నారు లెక్కలో ఉంటుంటే ఇప్పుడు అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలండి నేను ఈ పరిస్థితిలో ఉన్నా మా కోడలు ఎంఏ గోల్డ్ మెడలిస్ట్ అసలు మా కూతుళ్ళు తేడా లేకుండా చూస్తుందండి లేకపోతే అసలు నేను నిల్లు నెల్లు ఇట్లా నేను ఉండలేదు నేను మాట పట్టింపు మనిషిని బాగా చూస్తుంది అది ఒకటి ఎందుకు అక్కడ మీరు అంటారు ఒక్కరే ఎందుకు అంటుంది అక్కడ పదిహేను సెంటర్లో ఇల్లండి మేము ఇక్కడ ఉన్నాం అనుకోండి పాములు కుచ్చిపోతాను ఇంట్లో కూడా వస్తాను ఓహో మీరు మీ ఊర్లో ఒక్కరే ఉంటున్నారు ఎవరో ఒకరు అసిస్టెంట్ ఉంటారు మా అమ్మగారి ఊర్లోకి వెళ్ళిపోయి కట్టుకున్నాం అక్కడే అది ఏదైనా ఒక అసిస్టెంట్ ఉంటారు ఉంటారు ఎప్పుడు ఆయానండి పని మనిషి నండి ఉన్నారు ఒకళ్ళు ఇద్దరు ఉంటారు బట్ మీరు ఒంటరిగా ఉంటున్నారు అక్కడ యాక్చువల్గా ఇది కూడా ఇన్స్పిరేషన్ ఇస్తాను మీకు అండి చాలా మంది స్త్రీలు కానీ పురుషులు కానీ వృద్ధాప్యం వచ్చిన తర్వాత పిల్లల మీద లేదా పిల్లలతో ఉండడం అనేది చాలా మంచి పని అందులో సందేహమే లేదు కానీ పిల్లలు కనుక ఏదైనా కారణం చేత దూరంగా ఉన్నారనుకోండి అది అమెరికా కావచ్చు హైదరాబాద్ కావచ్చు దూరంగా ఉన్నారు దూరంగా ఉన్నప్పుడు తమ ఒంటి సత్తువ మీద ఆధారపడి చివరి వరకు తమ కాళ్ళ మీద నిలబడాలి అనుకునే ఒకనొక అంశాన్ని ఆత్మవిశ్వాసము గౌరవంగా చెప్పాల్సి ఉంటుందని దీని అర్థం బంధాలు వద్దని కాదు దీని అర్థం పేరెంట్స్ని చూడకూడదని కాదు దీని అర్థం పేరెంట్స్ని చూడని చూడకపోతే తప్పని అలా కాదు ద పాయింట్ ఈజ్ సాధ్యమైనంత వరకు సాధ్యమైనంత నేను ఎందుకు ఇంత నొక్కి చెప్తున్నానంటేనండి మీరు ఎవరో లేకపోతే నిత్య జీవితంలో డైలీ రొటీన్ కార్యక్రమాల్లో కొన్ని చేసుకోలేని కానీ పరిస్థితిలో నేను పదే పదే అది అంటున్నందుకు మీరు నన్ను క్షమించాలి కదా ఎందుకంటే ఒకటది ఇన్స్పిరేషన్ అవ్వాలని ఒకటి